లావణ్య నరసింహారెడ్డి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, లావణ్య నరసింహారెడ్డి నాయకత్వం.
కేసీఆర్ గారికే, లావణ్య గారికే, కారు గుర్తుకే. లక్ష్మి ఆ, పట్టు. పేరు పేరున అందరూ. ఈ వాడ చాలా బాగుండకపోయేది. ఈ వాడలో వాటర్ సప్లై కూడా మాకు ఏది లేకుండా పోయింది. ఎవరు కూడా వచ్చి అడిగిన వాళ్ళు కూడా ఏం కావాలని కూడా అడిగిన వారు కూడా లేదు. మాకు ఏ కష్టం వచ్చినా ఎప్పుడైనా నరసింహారెడ్డి ఫోన్ కొడితే సరిపోతుంది. తను వచ్చి, తను లేకున్నా కూడా ఎక్కడ ఉన్నా కూడా తను ఫోన్ చేసి త- ఆ, ఆ, చెప్పు.
నిమిషంలో వస్తాడు. నిమిషంలో.
ఆ, తను వచ్చి తను త- లేకున్నా కూడా మాకు సహాయం అందించేవాడు నరసింహారెడ్డి. కాబట్టి నాలుగోసారి కూడా మా ఆయన సహకారాలు మాకు ఉండాలని మేము ఆ దేవుని కోరుచున్నాము.
ఆయననే గెలిపించుకుంటాం. మాకు నీళ్ళ సవలతు, రోడ్డు సవలతు, మోరీలు
అన్నీ చేస్తున్నాడు మొత్తం.
బోరు చూపించండి.
సవలతు, ప్రతి ఒక్కటి
ఆ, అద్దు మోరే వద్దు.
ఎగ్జాంపుల్ బోరు.
చాలా బాగా చేస్తాడు.
అందుకని నాలుగోసారి కూడా మేము లావణ్యని ఎన్నుకోవాలని చూసుకుంటున్నాము.
మాకు ఆయననే గెలిపించుకుంటా అని అనుకుంటున్నాం అంతే.
ఎగ్జాంపుల్ బోరు ఉన్నది మాకు.
ఆ, బోరు
ప్రతి
ఆ,
మాకు
సమ్మర్లో మాకు ఇబ్బంది అయ్యేది. ఆ అన్న చేయబట్టికనే మాకు ఈ ఏటి వరకు నీళ్ళ ప్రాబ్లం లేకుండా అయింది.
నీళ్లు లేకపోయేదని
లేదు, మాకు ఎలాంటి బాధ లేదు. అంత మంచిగా చేస్తాడు మాకు. ఆయన ఉండుడు మాకు సంతోషం.
మళ్ళీ కూడా మేము కోరుకునేది లావణ్య రావాలనే కోరుకుంటున్నాము.
లావణ్య ఆయన నా వల్ల నిన్న.
అన్నయ్య పేరు ఒకటి.